Super star Mahesh Babu రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న మూవీ సక్సెస్ అవుతుందా అని అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే చెప్పాలి. ఇందులో ముఖ్యంగా దీని విషయమై జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే junior NTR, Rajamouli, super star Mahesh Babu వీరందరితో కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటారు. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ విషయంలో మరి జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా రాజమౌళి చాలా అద్భుతంగా సరదాగా ఉన్నారు. అంతకంటే ముఖ్యంగా super star Mahesh Babu అంటే జూనియర్ ఎన్టీఆర్కి చాలా చాలా అభిమానం. అన్న అన్న అని పిలుస్తూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అన్న తమ్ముళ్ళలాగా ఎవరు ఎక్కువగా కలిసి ఉంటారు అంటే ఖచ్చితంగా వీరిద్దరి పేర్లే వినిపిస్తాయని చెప్పాలి. అదేవిధంగా మరి హెల్పింగ్ విషయంలోనూ, స్నేహభావ విషయంలోనూ మరి ఎటైనా ఫంక్షన్స్కి అటెండ్ అయినా సరే ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే మరి super star Mahesh Babu movie కొరకు నిజంగా ప్రతి ఒక్కరు కూడా వెయిటింగ్ చేస్తున్నారనే చెప్పాలి. ప్రేక్షకుల అభిమానులే కాదు, ముఖ్యంగా సెలబ్రిటీలు కూడా ఆ సినిమా ఎలా ఉండబోతుంది, ఇన్ని సంవత్సరాల గ్యాప్ తీసుకున్నాడు కదా రాజమౌళి, మరి మహేష్ బాబును ఏ గెటప్లో చూపించబోతూ ఉన్నారని చెప్పి సెలబ్రిటీలు కూడా ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నారట. అందులో ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎదురు చూస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజంగా కానీ విని ఎరగని రీతిలో త్రిబుల్ ఆర్ని ఎవరు ఊహించలేదు. ఇప్పుడు మహేష్ బాబు మూవీని కూడా ఎలా ఊహించుకోవాలో కూడా అర్థం కావట్లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.